Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఫ్రెంచ్ ఫ్రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇది ఎక్కువగా బయటికి వెళ్ళినప్పుడు తింటాము. ఇది చేయడం చాలా హార్డ్ అనుకుంటాం, కానీ అలా కాదు. ఇది చేయడం చాలా సింపుల్. మనకు అవైలబుల్గా ఉన్న పొటాటోస్తో చేయొచ్చు. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ చేసే పొటాటోస్ సపరేట్గా ఉంటాయి, కానీ సమ్టైమ్స్ మనకు అవి అవైలబుల్గా ఉండవు. కాబట్టి మనకు అవైలబుల్గా ఉన్న పొటాటోస్తోనే సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇంట్లోనే చేసుకుందాము. ముందుగా నా ఛానల్ చూసిన వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను. అంతేకాకుండా కొత్త వారు చూసినట్లయితే నా ఛానల్ని లై సబ్స్క్రైబ్ చేయండి మరియు నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కండి, ఎందుకంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కానీ బెల్ ఐకాన్ నొక్కట్లేదు, అందుకోసమే ఎక్కువ రీచ్ రావట్లేదు. దయచేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you so much. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. నార్మల్గా దొరికే మనకు పొటాటోస్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని పెద్ద సైజులో ఉన్న పొటాటోస్ని తీసుకోవాలి. వీటి పైన ఉన్న తొక్క తీసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకొని ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి, ఎందుకంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ ఎక్స్ట్రా ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకొని మన ఫ్రెంచ్ ఫ్రైస్కి ఏ విధంగా కట్ చేయాలో ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న మాదిరిగా కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఉండాలి, ఒక్కొక్క పీస్ అనేది హాఫ్ ఇంచ్ ఉంటే మనకు సరిపోతుంది. మరీ ఎక్కువ మందంగా ఉండొద్దు, మరీ పలచగా ఉండొద్దు. ఈ విధంగా అన్నీ కట్ చేసి ఒకసారి వాష్ చేయాలి. ఆ వాటర్లో నుంచి తీయాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టి అందులో వాటర్ని యాడ్ చేయండి. అవి మరిగాక ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ కోసము ముందుగానే కట్ చేసిన పొటాటో ముక్కల్ని ఇందులో యాడ్ చేయండి. ఇందులో ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించండి. ఇవి విరగకుండా జాగ్రత్తగా స్పూన్తో కానీ గరిటెతో కానీ కలపండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో నుంచి తీసి ఒక ప్లేట్లోకి వేయండి. ఒక పది పదిహేను నిమిషాలు ఈ ప్లేట్లో ఆరనివ్వాలి. తడి అనేది మొత్తం పోవాలి. ఒక కాటన్ క్లాత్లో కానీ టిష్యూ పేపర్తో కానీ ఏమన్నా వెట్నెస్ ఉంటే దానిని తీసేయండి. తర్వాత ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోర్ దీనిపైన చల్లండి. లైట్గా చల్లి ప్రతి పొటాటో ముక్కకి ఈ కార్న్ఫ్లోర్ పట్టే విధంగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా చేయండి.
ఇప్పుడు పక్కన పెట్టి ఇప్పుడు మరి ఒక తవా తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్లో ఈ పొటాటో ముక్కలు వేయండి. ఈ ఆయిల్ పైన వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేయండి. ఈ సాల్ట్ ఈ విధంగా వేయడం వల్ల ఈ పొటాటో ముక్కలకి ఈవెన్గా సాల్ట్ తగులుతుంది. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా వేస్తే కొన్ని పొటాటో ముక్కలకి సాల్ట్ పడుతుంది, కొన్నిటికి పడదు. కానీ ఈ విధంగా ఆయిల్లో వేస్తే సాల్ట్ అనేది ఈవెన్గా అన్నిటికీ సరిపోతుంది, పడుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. టూ టైమ్స్ వీటిని ఫ్రై చేయాలి. డబుల్ ఫ్రై చేయడం ద్వారా లోపల వరకు వెళ్తుంది, తర్వాత క్రిస్పీగా కూడా ఉంటాయి. బయటికి తీసిన తర్వాత డైరెక్ట్గా తినొచ్చు. మీకు అలా వద్దు, కొద్దిగా స్పైస్ కావాలంటే చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి, లేదా లైట్గా కారం పొడిని యాడ్ చేసుకొని తింటే టేస్టీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయింది. Thank you so much.